మీకు ఇల్లు అంటే రెండు బెడ్రూమ్లు వస్తాయి, ఒక కిచెన్, ఒక హాల్ వస్తుంది.
ఆ!
బట్ నా యాభై గజాల్లో ఒకటి
మాకు రెండు వద్దండి, ఒకటే కావాలి.
ఒక బెడ్రూమ్ కావాలి.
ఒకటే దాంట్లో ఇద్దరు.
ఒక్క
ఇద్దరు ఉంటారా?
ఆ, మీరు వస్తారా మాతో?
బెడ్ ఆ! ఒక బెడ్ మీద ఇద్దరు పండొచ్చా?
మీరు కూడా వస్తారా?
నేనెందుకు వస్తాను సార్?
కా- కావాలి. ఒకటే దాంట్లో ఇద్దరు.
ఒక్క బెడ్ ఆ!
ఆ, మీరు వస్తారా మాతో?
ఒక బెడ్ మీద ఇద్దరు పండొచ్చా?
మీరు కూడా వస్తారా?
నేనెందుకు వస్తాను సార్?
కా-
చెప్పండి.
అదే సార్, నేను ఫ్లాట్ అంటే మీకు చూపిస్తా, మీరు కొంటానంటే వెళ్దామంటే మీకు బుక్
అవునండి. అది ఫ్రెషా? ఓపెనింగ్ అయిందా? ఓపెనింగ్ అవ్వంది కావాలి మాకు. ఓపెనింగ్ అయింది అవసరం లేదు.
సార్. సార్ అడిగితే అమ్మొచ్చు ఒక్క ఫ్లాట్ అయినా. ఎక్స్క్యూజ్ మీ,
యెస్.
మీకు ప్లాట్లు కొనే ఉద్దేశం ఏమైనా ఉందా?
ఆ, ఉందండి.
చాలా రోజుల నుంచి చూస్తున్నాం మేము. కొనాలనుంది.
కొనాలని ఉందా?
అవునవును.
ఏ ప్లాట్ కావాలి? రెండు రూమ్లు ఉన్నాయా, ఒక్క రూమ్ ఉన్నదా, ఏది కావాలి?
అంటే పెద్దదా? చిన్నదా అది?
పెద్దదా చిన్నదా ఏంటి?
అదే ఫ్లాటు.
ఫ్లాట్ ఎలా ఉంటుందండి? వైట్ ఉంటుందా, బ్లాక్ ఉంటుందా?
ప్లాట్ బ్లాక్ వైట్ ఉండడం ఏంటి సార్? ప్లాట్ సార్ అంటే ఇల్లు, ఇల్లు
ఆ!
ఇల్లా?
అదే. అదే.
అంటున్నా.
అదే. అదే.
అవునండి, యూజ్ చేసిందా? యూజ్ చేయండి, పాతదా?
కొత్తదా? యూజ్ చేసిందా అది?
యూజ్ చేసిందా యూజ్ చేయిందా?
ఆ,
అంటే ఫస్ట్ ఎవరైనా పోయి వెళ్లారా? లేదా అదే ఫస్ట్ టైమ్ యూజ్ చేయడమా అట్లా?
సార్ నేను ప్లాట్ల గురించి మాట్లాడుతున్నా. ప్లాట్లు అంటే
యాహ్!
అవును మేడం.
మేము రిజిస్ట్రేషన్ చేస్తుంటాం. ప్లాట్లు కావాలంటే ఇన్ని గజాలు అని ఉంటాయి.
అచ్చచ్చా!
అది ఒక గజమా, రెండు గజమా?
ఒక గజమా రెండు గజమా, నేను
అంటే ఇద్దరికి రెండొస్తదా? లేదా ఒకటొస్తదా?
ఇద్దరికి ఒకటి రెండేటి సార్. నేను ప్లాట్లు అమ్ముతా సార్, ప్లాట్ గురించి చెప్తున్నా.
అదే ఫ్లాట్‌లే మాట్లాడదాం. ఒకటా? లేదా వేరే వేరేనా?
ఒకటా వేరే వేరే? మీరు ఏం మాట్లాడుతున్నారు సార్?
ఫ్లాట్ అండి. ఒకటి అమ్ముతారా?
పెద్దగా ఉంటుందా ప్లాట్, చిన్నగా ఉంటుందా?
రెండా? మాకు ఇద్ద ఇద్దరికి రెండు కావాలి.
పెద్దగా చిన్నగా ఉన్నాం కదా, ఎన్ని గజాలు ఉంటుంది అని అడగాలి, ఎన్ని రూమ్లు ఉంటాయి అని అడగాలి సార్.
ఓకే. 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 ఆ! అదే ఇప్పుడు మా ఇద్దరికి ఒక్కొక్కటి వేరే వేరే తీసుకోవాలనుంది. లేదా ఒక్ లేదా ఇద్దరు పొత్తులో ఒకటి
ఒకటేసారి ఒక జాగాలోనా మేమిద్దరము, వేరు వేరేనా?
ఇద్దరు ఒక జాగాలోన వేరు వేరేగా ఏంటి సార్, ఏం మాట్లాడుతున్నారు సార్
తీసుకోమంటారా? అంటే ఫ్లాట్ అండి.
ఫ్లాట్
మీరు? ప్లా అవును, నేను ప్లాటే
ఫ్లాట్ అమ్ముతారు కదా మీరు.
మరి అదే ఫ్లాట్
అమ్ముతాను.
మరి అదే కదా!
అడుగుతున్నాం.
అంటే ప్లాట్ అంటే సార్ మీకు ఖాళీ ప్లేస్ కావాలా, హౌస్ కట్టింది కావాలా?
అవును మేడం, ఖాళీ ప్లేసే కావాలా?
సరే. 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 హౌస్ కట్టింది కావాలి. ఎట్లుంది?
అది హౌస్ కట్టింది అయితే మీకు రెండు రూమ్లు అయితే గజాల్లో మాకు ఒక యాభై లక్షలు
బాగుందా? బాగుందా? హౌస్ అండి కట్టేసింది.
సార్. బాగుండడం కాదు సార్, అదే రెండు నాకు కూడా చెప్పడం రావట్లా మీరు ఇలా అడుగుతుంటే. సో అంటే యాభై గజాల్లో మీకు త్రీ ల్యాక్స్కి
హ్మ్. హ్మ్.
యాభై గజమటరా, అది చాలా పెద్ద ప్లాట్ రా బాబు.
ఇలా వస్తుంది.
చాలా రేట్ ఎక్కువ కదా!
హలో హలో మిస్టర్
కానీ బావుంటది కదా!
సార్, మీరేదో ప్లాట్లు కొన్నోళ్ళ లేరు.
యా
అరే! ఇంకా ఎలా చెప్తారు మరి మేడంకి?
యాభై గజాలకి అది వద్దురా.
ఎక్స్క్యూజ్ మీ, మీరు ప్లాట్లు కొంటారా మాట్లాడుతున్నారా లేకపోతే
కొంటాం మేడం, మీరేం అడిగారు? ఫ్లాటే కదా, మేము ఫ్లాటే.
మీరు వేరే అర్థం చేసుకుంటారు.
మీరు
మేము కరెక్టే మాట్లాడుతున్నాం.
ఏం కరెక్ట్? మీకు ఎన్ని గజాల్లో కావాలి, ఎక్కడ కావాలి?
చెప్పండి.
అదే సార్, నేను ప్లాట్ అంటే మీకు చూపిస్తా, మీరు కొంటానంటే వెళ్దామంటే మీకు బుక్
అవునండి. అది ఫ్రెషా? ఓపెనింగ్ అయిందా? ఓపెనింగ్ అవ్వంది కావాలి మాకు. ఓపెనింగ్ అయింది అవసరం లేదు.
సార్. సార్ అదే సార్, నేను ఫ్లాట్ అంటే మీకు చూపిస్తా, మీరు కొంటానంటే వెళ్దామంటే మీకు బుక్స్.
చెప్పండి. అవునండి, అది ఫ్రెషా? ఓపెనింగ్ అయిందా? ఓపెనింగ్ అవ్వంది కావాలి మాకు. ఓపెనింగ్ అయింది అవసరం లేదు.
సార్ సార్ అదే ఫ్లాట్కి ఓపెనింగ్ ఇంకా అవ్వకుండానే అమ్ముతారు సార్, ఓపెనింగ్ అయ్యాక అమ్మరు సార్.
అదే మరి బాగుందా, పెద్దగా ఉన్నాయా అన్ని రూమ్లు అవన్నీ?
పెద్దగా ఉన్నాయా?
మాకైతే ఓపెనింగ్ కాంది కావాలా,
ఓపెనింగ్ కానిది కావాలి
సిల్లు కావాలా మాకు?
సిల్లుది సిల్లుది కావాలి.
సార్. ఇప్పుడు ప్లాట్లు అనేక కొత్తవే అమ్ముతారు సార్, వాడినవి ఏమీ అమ్మరు. మనం ఒక బైక్ కొనాలంటే సెకండ్ హ్యాండ్ లో కొంటాము, ఇలా కొత్తది కొంటాం కదా.
ఆ,
అలాగే ఇంటితో సంబంధం లేదు, ఇదైతే కొత్తగా మేము అమ్ముతాం. సో మీరు చూస్తానంటే మీకు ప్రొడక్ట్స్ చూపిస్తాను నేనైతే.
అవునా? చూసే అవసరం లేదు, చూస్తేనే అర్థమవుతుంది.
చెప్పండి అంతే, మీరు సిల్లా కొత్తదా?
మీకు ఇల్లు అంటే రెండు బెడ్రూమ్లు వస్తాయి, ఒక కిచెన్, ఒక హాల్ వస్తుంది.
ఆ.
బట్ నా యాభై గజాల్లో ఒకటి
మాకు రెండు వద్దండి, ఒకటే కావాలి.
ఒక బెడ్రూమ్ కాదు,
ఒకటే దాంట్లో ఇద్దరు.
ఒక
ఇద్దరు ఉంటారా?
ఆ, మీరు వస్తారా మాతోటి మరి?
బెడ్, ఒక బెడ్ మీద ఇద్దరు పండొచ్చా?
మీరు కూడా వస్తారా?
నేనెందుకు వస్తాను సార్?
కాదు మేడం, ప్లాట్ చూడడానికి.
చూపెట్టనికి
ఆ చూపించడానికి వస్తాను. నేను వస్తారా అంటే ఏంటది బెడ్రూమ్లోకి నేను ఎందుకు వస్తాను
బెడ్రూమ్ కాదు మేడం.
చూపెట్టనికి బెడ్రూమా?
చూపెట్టడానికి?
ఆ సైజ్ ఎంత ఉంది?
మీరు కొంటారా అసలు?
ఆ.
ఆ, బెడ్ పెద్ద చిన్న.